మీ యొక్క ఉపకులపతులు ఎందుకు రాజీనామా చేశారో తెలుసా నీకు? మీ యొక్క యూనివర్సిటీలో ఉన్నటువంటి నిధుల్ని దుర్వినియోగం చేశారు. యూనివర్సిటీల్లో ప్రభుత్వం ఎటువంటి జీవో ఇవ్వకుండా అక్రమ నియామకాలు, ఎన్ఎంఆర్ పోస్టులు, అవుట్సోర్సింగ్ పోస్టులు, కాంట్రాక్ట్ బేస్ పోస్టులు ఎవరినడిగి మీరు ఫిలప్ చేశారు మీ ప్రభుత్వంలో? ప్రభుత్వం ఏమైనా జీవో ఇచ్చిందా? వీటన్నిటి మీద కూడా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం ఎక్కడ ఎంక్వైరీ వేస్తుందో, ఎక్కడ ఉపకులపతులుగా మేము జైలుకు వెళ్ళవలసి వస్తుందో అని భయపడి మాత్రమే మీరు పెట్టినటువంటి వీసీలు రిజైన్ చేశారన్నటువంటి విషయాన్ని మీరు గమనిస్తే మంచిదని చెప్పేసి చంద్రశేఖర్ రెడ్డి గారికి చెప్తా ఉన్నా. ఇంకో విషయం తెచ్చాడు, నాకంటే విద్యార్థుల పట్ల బాధ్యత ఏ ఎమ్మెల్సీకి లేదు, నాకున్నటువంటి బాధ్యత విద్యార్థుల మీద ఎవరు కూడా లేదు. అసెంబ్లీలో నేను ఒక్కడనే ప్రశ్నిస్తున్నా. 6 లక్షలకు పైగా విద్యార్థులు, 33,000 మందికి పైగా పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ రాక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆయన బాధని నేను అడుగుతా ఉన్నా, మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎన్నికలకు ముందు ఇవ్వవలసినటువంటి బకాయిలు 4,200 కోట్లకు పైగా ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల్ని మీరు ఎందుకు ఇవ్వలేదు చంద్రశేఖర్ రెడ్డి గారు అని అడుగుతా ఉన్నా. మీరు ఇవ్వకపోగా మేము అధికారంలోకి వచ్చిన 9 నెలల్లోనే 850 కోట్లకు పైగా ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లిస్తే మిగతా కూడా ఇచ్చేదానికి మేము సిద్ధంగా ఉంటే ప్రజల్లో మా ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించేదానికి మీరు ప్రయత్నం చేయడం తగునా అని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఫీజు రియంబర్స్మెంట్ గురించి మాట్లాడే నైతిక అర్హత నీకుందా చంద్రశేఖర్ రెడ్డి గారు అని అడుగుతా ఉన్నా. నీకున్నటువంటి కాలేజీల్లో ఒక్క విద్యార్థి ఫీజు కట్టకపోతే ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు సార్, ప్రభుత్వం నుంచి వచ్చినప్పుడు తీసుకోండి సార్, మాకు హాల్ టికెట్లు ఇవ్వండి సార్, మాకు సర్టిఫికేట్లు ఇవ్వండి సార్ అంటే ఏ ఒక్క విద్యార్థికైనా నువ్వు హాల్ టికెట్ ఇచ్చావా? ఏ ఒక్క విద్యార్థికైనా నువ్వు సర్టిఫికేట్లు ఇచ్చావా? నీ కాలేజీల్లో నువ్వు నిజాయితీగా విద్యార్థుల పట్ల ఈరోజు ప్రభుత్వంలో అన్యాయం జరిగిపోతా ఉంటే విద్యార్థులను ఆదుకునేటువంటి వ్యక్తిగా నువ్వు ఒక్క విద్యార్థికైనా స్కాలర్షిప్ రాలేదని చెప్పి టీసీలు ఇచ్చావా, లేకపోతే హాల్ టికెట్లు ఇచ్చావా చంద్రశేఖర్ రెడ్డి గారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
నూతన ప్రారంభోత్సవ ఆహ్వానము. వివాహాది శుభకార్యములకు నూతన వస్త్రాలంకరణ కోసం విచ్చేయండి BCM men's wear textiles. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా రంజాన్ మరియు ఉగాది పండుగలకు 30% ఆఫర్లు వర్తించును. విచ్చేయండి BCM men's wear textiles, Muthukur gate centre, Manasa hotel, 1వ floor, Haranathapuram, Nellore. Me K Vivekananda Babu, CH Pratap, A Naresh.
Hi Nellore, please subscribe to N3 TV.